ఏపీ రాష్ట్ర విపత్తు స్పందన నిధికి కేంద్రం తన వాటాగా ఒక వెయ్యి ముప్పై ఆరు కోట్లు విడుదల చేసింది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు అండగా నిలుస్తుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎక్స్ లో పేర్కొన్నారు. పద్నాలుగు వరద ప్రభావిత రాష్ట్రాలకు ఎస్డీఆర్ఎఫ్ లోని కేంద్ర వాటాగా ఐదు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్లు విడుదల చేస్తున్నట్లు వివరించారు. అలాగే వరదల కారణంగా సంభవించిన నష్టాలపై కేంద్ర బృందాలు ఇచ్చిన నివేదికలను అధ్యయనం చేశాక నిర్దేశిత విధానాలకు అనుగుణంగా ప్రభావిత రాష్ట్రాలకు ఎన్డీఆర్ఎఫ్ నుంచి అదనపు ఆర్థిక సాయం అందిస్తామని తెలిపారు. ఏపీ రాష్ట్ర విపత్తు స్పందన నిధికి కేంద్ర తన వాటాగా ఒక వెయ్యి ముప్పై ఆరు కోట్లు విడుదల చేసింది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు అండగా నిలుస్తుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎక్స్ లో పేర్కొన్నారు. పద్నాలుగు వరద ప్రభావిత రాష్ట్రాలకు ఎస్డీఆర్ఎఫ్లోని కేంద్ర వాటాగా ఐదు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్లు విడుదల చేసినట్లు వివరించారు. వరదల కారణంగా సంభవించిన నష్టాలపై కేంద్ర బృందాలు ఇచ్చిన నివేదికలను అధ్యయనం చేశాక నిర్దేశిత విధానాలకు అనుగుణంగా ప్రభావిత రాష్ట్రాలకు ఎన్డీఆర్ఎఫ్ నుంచి అదనపు ఆర్థిక సాయం అందిస్తామని తెలిపారు. ఏపీ రాష్ట్ర విపత్తు స్పందన నిధికి కేంద్రం తన వాటాగా ఒక వెయ్యి ముప్పై ఆరు కోట్లు విడుదల చేస్తుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
నష్టానికి సంబంధించినటువంటి అంశం పైన రాష్ట్ర విపత్తు నిధికి సంబంధించినటువంటి నిధికి కేంద్రం నుంచి సహాయం అందింది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు అండగా నిలుస్తుందని చెప్పి ఇప్పటికే అమిత్ షా ప్రకటించినటువంటి నేపథ్యంలో పద్నాలుగు వరద ప్రభావిత ప్రాంతాలకు ఐదు కోట్ల ఎనిమిది వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి నిధులను విడుదల చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఐదు కోట్ల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్ల నిధులను విడుదల చేశారు. ఎన్డీఆర్ఎఫ్ నుంచి అదనపు ఆర్థిక సహాయం కూడా అందించేందుకు కూడా సన్నాహాలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. రాష్ట్ర విపత్తు స్పందన నిధికి కేంద్రం వాటాగా ఒక వెయ్యి కోట్లను అందించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఈ వ్యవహారాలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. అందులో భాగంగానే రాష్ట్రానికి ఒక వెయ్యి మూడు వందల ఆరు కోట్ల రూపాయలు ముప్పై ఆరు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి నిధులను ఇస్తున్నట్లుగా ప్రకటించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. బుడమేరు వరద కావచ్చు, కృష్ణానది వరద ప్రభావిత ప్రాంతం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రస్తుతం ఈ నిధులకు సంబంధించి ఈ ఆర్థిక పరిస్థితులకు సంబంధించినటువంటి అంశాలపైన కొంతవరకు కూడా కష్టంగా మారినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన కేంద్రానికి ఇప్పటికే నివేదిక ఇవ్వటం, అదేవిధంగా ఎన్యూమరేషన్ కూడా జరిగినటువంటి సిచ్యువేషన్ కనిపించినటువంటి నేపథ్యంలో రాష్ట్ర విపత్తుకు సంబంధించినటువంటి నిధి కింద రాష్ట్ర వాటాగా ఒక వెయ్యి ముప్పై ఆరు కోట్ల రూపాయలను నిధులను విడుదల చేస్తున్నట్లుగా ప్రకటించారు. మొత్తం దేశవ్యాప్తంగా కూడా పద్నాలుగు వరద ప్రభావిత ప్రాంతాలను గుర్తించారు. అందులో భాగంగానే ఐదు వేల పైచిలుకు కొన్ని కోట్ల రూపాయల నిధులను కేంద్రం విడుదల చేసింది. ఇప్పుడు రాష్ట్రానికి ఒక వెయ్యి ముప్పై ఆరు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి నిధులను రాష్ట్ర ప్రభుత్వానికి విడుదల చేస్తున్నట్లుగా ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తమే చూసుకుంటే కనుక ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం వరద ప్రభావిత ప్రాంతంలో చిక్కుకున్నటువంటి వాళ్ళకి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున, ఫస్ట్ ఫ్లోర్ ఆపై ఉన్న వాళ్ళకి పదివేల రూపాయల చొప్పున, అదేవిధంగా ద్విచక్ర వాహనాలు పాడైనటువంటి వాళ్ళకి మూడు వేల రూపాయల చొప్పున ఇలా ఎన్యూమరేషన్ చేసి వారి వారి ఖాతాలోకి నిధులు కూడా జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కేంద్రం నుంచి వచ్చేటువంటి వాటాతో కొంతవరకు కూడా రాష్ట్ర ప్రభుత్వాలపైన భారం కొంతవరకు తగ్గేటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద కేంద్రం స్పందించినటువంటి తీరుతో రాష్ట్రానికి అధిక ప్రాధాన్యత ఇచ్చినటువంటి సిచ్యువేషన్ మనకి కనిపిస్తుంది. ఎన్డీఏ కూటమి భాగస్వామ్యంలో ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్రానికి కేంద్రం వాటాగా ఒక వెయ్యి ముప్పై ఆరు కోట్ల రూపాయలను ఇస్తున్నట్లుగా కేంద్ర మంత్రి అమిత్ షా ఇప్పటికే ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉంది. Soujanya.
Right, thank you Harish.